ఉండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు టాపిక్ అయితే మీకు చాలా క్లియర్గా అర్థమైపోయింది. విజయసాయిరెడ్డి గారు మాట్లాడిన మాటల గురించి. పాలేర్లు అలాగే దోపిడీదారులు. ఎవరు పాలేర్లు, ఎవరు దోపిడీదారులు, నీతి నిజాయితీ కలిగిన వాళ్ళు ఎవరు, నిజాయితీగా మాట్లాడుతున్నది ఎవరు, అసలు నీతి నిజాయితీ అనేవి ఈ రోజుల్లో ఉన్నాయా? ఈ మాటలన్నీ కూడా ఈ విజయసాయిరెడ్డి గారి మాటల్లో వస్తాయి. విజయసాయిరెడ్డి గారిని మనం ఆయన తనని తాను పాలేరు అని చెప్పుకున్నారు. అయితే మరి నేను చెప్పింది ఏంటి, పాలేర్లు అని చెప్పా, అలాగే దోపిడీదారులు అనేది కూడా పెట్టా. దీనిలో ఎవరికి వర్తిస్తుంది అనేది కూడా చూద్దాం. ఎందుకోసంటే ఈరోజు చాలా నిర్భయంగా నిస్సంకోచంగా మనం ఎప్పట్లాగానే ఖరాఖండిగా ఉన్నదున్నట్టుగా మాట్లాడదాం. అలా మాట్లాడడం కోసమే ఈ వీడియో. మీరు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి వీలైతే షేర్ చేయండి. షేర్ చేస్తే కనుక ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మనం ముందు స్థాయిలో ఇంతకు ముందు మనం ఎంత దీనికైతే చేసేవాళ్ళమో అవన్నీ వస్తాయి. అయితే ఇక్కడ ఒక్క విజయసాయిరెడ్డి మాటల్లో ఎంత నిజాయితీ ఉంది, ఆయన మాటల్లో నిజాయితీ ఉందా లేదా, నిజాయితీ కలిగిన వాడి మాటలు ఎలా ఉంటాయి, అసలు ఆయనలో నిజాయితీ ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారిలో నిజాయితీ లేదా, అలాగే వీళ్ళిద్దరిలో నిజాయితీ ఉంది అనుకుంటే కూటమి ప్రభుత్వం ఏంటి చేస్తుంది, దీనికి కూటమిలో ఉన్న వారికి ఏంటి సంబంధం, దాన్ని కూడా మనం ఈ విశ్లేషణలో తెలుసుకుందాం. ఎందుకోసంటే ఆయన తనని తాను ఒక పాలేరుగా విశ్లేషించుకున్నాడు, జస్ట్ పబ్లిక్గా చెప్పేశాడు. నిజాయితీ అనేది ఖచ్చితంగా అక్కడ మనకు కనిపిస్తుంది. అలాగే ఒక వ్యక్తి నిజాయితీగా ఉంటే ఎప్పటికీ ఎదగలేడు, ఎప్పటికైనా సరే చాలా రేర్గా ఎదుగుతాడు, చాలా తక్కువ, చాలా కష్టం మీద జనాల్ని ఒప్పించగలుగుతాడు. పబ్లిక్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాడు. దానికి ఉదాహరణ నేను కూడా ఉదాహరణగానే చెప్పొచ్చు. ఎందుకోసంటే నా పరిస్థితి కూడా మీకు తెలుస్తుంది. నేను ఎవరి దగ్గర కూడా వెళ్ళి జీ హుజూర్ అంటూ చెయ్యను కాబట్టి ఇలా ఉంటా, నా ఇల్లు కానీ నేను కానీ నా వాతావరణం కానీ. అదే జీ హుజూర్ అనుకుని సలాం కొట్టుకుని ఉంటే ఇంకోలా ఉంటుంది. అయితే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తాలూకా రాజకీయ జీవితం మనం చూస్తే కనుక నీతి నిజాయితీ పక్కాగా నేను ఇలాగే ఉంటాను, నేను నిజాయితీగా వెళ్తాను, జనాన్ని నమ్ముకుంటాను, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, వీళ్ళే నాకు చూస్తారు, నేను ప్రజలకు మేలు చేస్తే చాలు నాకు అంత మేలు జరుగుతుంది అని చెప్పి నమ్ముతారు ఆయన. అలా ఉండడం వల్లే ఆయన ఈరోజు కష్టాల్లో ఉన్నారు. అలాగే విజయసాయిరెడ్డి గారు చెప్పిన మాటలు ఆయన కూడా నిజంగా ఆయన మాటల్లోనైతే కనుక నిజాయితీ కనిపిస్తుంది. నిజాయితీలో ఉన్నాడు కాబట్టే అటు ఇటు రెండింటికి కూడా చెడిపోయి ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపిస్తుంది. అయితే లౌక్యం తెలిసిన వాడు, రాజకీయం తెలిసిన వాడు ఎప్పుడైనా సరే ఏదో ఒక పక్షాన ఉండాలి. మనం ఉన్నామంటే అయితే tdp ని కానీ జనసేనని కానీ వీళ్ళని విమర్శిస్తున్నామంటే మనం ysrcp లో ఉన్నాం కాబట్టి వాళ్ళని విమర్శిస్తాం. పక్కాగా మనం ఒక స్టాండ్ తీసుకుంటాం, ఎస్ మనం ఇటు సైడ్ ఉన్నాం. అలాగే వీళ్ళని విమర్శించి వాళ్ళని విమర్శించి మొత్తం వాళ్ళని అందరినీ విమర్శించుకుంటూ పోతే చివరికి ఏకాకిగానే మిగులుతావు. ఆ విషయం విజయసాయిరెడ్డి గారికి కూడా బాగా తెలుసు, ఖచ్చితంగా తెలుసు. కాకపోతే ఆయన చేస్తున్నది ఏంటి, అటు కూటమిని గట్టిగానే విమర్శిస్తున్నారు, ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా గట్టిగానే విమర్శిస్తున్నారు. రెండిటికి గట్టిగా విమర్శిస్తూ నేను రాజకీయాల్లో ఉంటాను అని చెప్తున్నారు.
నిజానికి ఆయన రాజకీయాల్లో ఉంటాను, మళ్ళీ అరంగేట్రం చేస్తానని చెప్తే ఆయన ఏ ఉద్దేశంతో అని చెప్తున్నారు అనుకోవాలి? నిజంగా కూటమికి దగ్గర అవుతారని అనుకుంటే కూటమి మీద గట్టి నిందలే వేస్తున్నారు, గట్టిగానే విమర్శిస్తున్నారు. అలా విమర్శించిన వాళ్ళని ఎంతమందిని చూడలేదు, మళ్ళీ అందులోకి వెళ్ళిపోయే వాళ్ళని అంటే అలా చేసే రకం అయితే ఆయన అయితే కాదనే అనుకుంటున్నాం. ఎందుకోసంటే ఆ నిజాయితీ మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆయన ఆశించి భంగపడ్డాడని అనేది మన వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. అయితే ఆశించి భంగపడ్డం అనేది ఎప్పుడైనా సరే రాజకీయాల్లోకి వచ్చిన ఒక వ్యక్తి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చిన ఒక ఉద్యోగి కానీ, ఎవరైనా సరే నీతి నిజాయితీలుగా మొట్టమొదట ఉందాం అనుకుంటారు. ఉదాహరణకి ఒక పోలీసు ఆఫీసర్ తీసుకుందాం. కొత్తగా డ్యూటీలోకి వచ్చినప్పుడు ఎలా ఉంటాడు? మంచి ఫిట్గా ఉండి మొత్తం ఎలాంటి అన్యాయాన్నైనా సరే ఎదుర్కొంటాను, సమాజంలో నీతి న్యాయాలతో వెళ్తాను, నేను లంచం తీసుకోను, చాలా నిజాయితీగా పనిచేస్తాను అనుకుంటాడు. కానీ రాను రాను క్రమేపీ పరిస్థితులకు తలొగ్గి ఆయన కూడా మారిపోతున్నాడు మనం చూస్తాం. ఎందుకంటే మన తరతరాలుగా ఎంతమంది ఆఫీసర్లను చూసినా సరే క్రమేపీ వచ్చేసరికి లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ అవినీతిలోకి వెళ్ళడం చూస్తూ ఉంటాం. అలా ఒక సిన్సియర్ ఆఫీసరు తన ఒక కేసుని ఎప్పటికీ సాధించలేకపోతున్నాడు అనుకోండి, పైనుంచి ఆఫీసర్ల ఒత్తిడి వస్తూ ఉంటుంది, ఆఫీసర్లు ఒత్తిడి చేస్తూ ఉంటారు. ఒత్తిడి చేస్తూ ఉంటే ఎప్పటికీ నిజాయితీగా వెళ్తూ మనం సాధించలేకపోతున్నాం అనుకుంటే ఈలోగా ఒక కానిస్టేబుల్ చెప్తాడు, సార్ దాని గురించి ఎందుకు సార్, మీరు ఒక్కరోజు మీరు కాదనుకోని మీరు ఇంటి దగ్గర ఉండండి, నేను పరిష్కరించేస్తాను అంటాడు. వెంటనే టకా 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 వచ్చేసి పిలిచేసి సెటిల్ చేసేస్తాడు. ఎలా? ఆయనకున్న మార్గం అది. అలా చేస్తాడు. అంటే నీతి నిజాయితీ అనేది పక్కన పెట్టేసి ఒక రోడ్లోకి వెళ్తాడు. అప్పుడు ఎస్ఐ అనేసి అనుకుంటాడు, అబ్బా నేను ఇంత కష్టపడుతున్నాను ఎందుకు చెడ్డ పేరు వస్తుంది, అదే వీళ్ళు చేసుకున్నట్టు నేను సైడ్కి ఒక్కరోజు తప్పుకుంటే చేస్తాడు కదా, అలా చేసుకోవచ్చు కదా అని అనుకుంటాడు. రాజకీయాల్లోకి వచ్చిన వాడు కూడా మొట్టమొదట ఏమనుకుంటాడు, ఎస్ ప్రజాసేవ చేద్దామనుకునే వస్తాడు. చుట్టూ ఉన్న మంది మార్బలం వీళ్ళందరూ పెరిగి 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 వాళ్ళు ఇతన్ని ఆ రొంపిలోకి లాగుతారన్నమాట. ఉండనివ్వరు, అవినీతుల్లోకి వాటిలోకి వీటిలోకి దించుతారు. విజయసాయి రెడ్డి గారు ఆశించి వచ్చారు అంటే మనం ఆశించి వచ్చారు అనుకోవడానికి లేదు, కానీ ఆయన పడ్డ కష్టం కూడా మామూలుది కాదు. ఖచ్చితంగా ఆశ ఆయన కష్టానికి ఆశించడంలో తప్పు లేదని కూడా అనుకోవచ్చు. ఆయన పడ్డ కష్టం అలాంటిది. Jagan mohan reddy గారికి ఇంకా భూమి మీద ఎలాంటి స్కోపు లేదు అన్నట్టుగా సోనియా గాంధీ, chandrababu naidu వీళ్ళందరూ కలిసి ఒంటరిని చేసేసి గట్టిగా అధ పాతాళానికి తొక్కేసేటట్టుగా చేశారు. అలాంటి టైంలో ఒంటరిగా ఎదురొడ్డి నిలిచాడు విజయసాయి రెడ్డి. అది చాలా మందికి తెలియకపోవచ్చు. నేను అప్పటి నుంచి మొదటి నుంచి గమనిస్తున్న వాడిని కాబట్టి నాకు బాగా తెలుసు. ఏ విధంగా తెలుసు అంటే విజయ్ అన్ని కేసులు మొత్తం సోనియా గాంధీ ఏం చెప్పింది, మీరు కనుక ఓదార్పు యాత్ర ఆపకపోతే ఇదిగో ఇన్ని కేసులు నీ మీద పెడతానని చెప్పి ఫైల్ ఫైల్ తీసుకొచ్చి ఆయన మొహాన్ని కొట్టింది. ఎవరికి? Jagan mohan reddy గారికి. Jagan mohan reddy గారికి ఫైళ్ళు కొట్టేటప్పుడు కూడా Jagan mohan reddy గారు వనకలేదు, తొనకలేదు, బెనకలేదు. ఎందుకంటే నేను తప్పు చేయలేదు కాబట్టి నేను ఎదుర్కొంటానని చెప్పేసి ఆయన ధీమా.
ఆయనలో ఆ ధీమా ఉంది. కానీ విజయసాయి రెడ్డి గారు లాంటి వ్యక్తి, సోనియా గాంధీ లాంటి వ్యక్తి భయపెట్టినప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా మెల్ట్ అయిపోవాలి. ఎస్, ఆయన మీద కేసులు మేము ఆయన తప్పు చేశాడని చెప్పు, నీ వల్ల తప్పు లేదనేసి మేము వచ్చేసి నిన్ను తప్పించేస్తాం, నీ మీద కేసులు లేకుండా మేము చూసుకుంటాం, నువ్వు మాత్రం ఒక్కసారి ఆయన మీదే మొత్తం నెట్టేసి నువ్వు పక్కా తప్పుకోవాల్సి అంటే కనుక అలా తప్పుకోలేదు ఆయన. దానికి కూడా కారణాలు ఉండొచ్చు, కానీ అలా నిలబడడానికి కూడా ఒక నిజాయితీ అనేది ఉండాలి, ఆయనలో ఉంది అది. అయితే వైజాగ్లో మా social media మీటింగ్ పెట్టి social media వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు, అసలు వీళ్ళ తాలూకా ఏదైతే టాపిక్ ఉందో అది పై వరకు చేరట్లేదు అనేటప్పుడు విజయసాయి రెడ్డి గారిని కూడా అధికారాలు అప్పచెప్పేసి jagan mohan reddy గారు ఒకసారి వాళ్ళ తాలూకా బాధలు ఏంటో కనుక్కొని వాళ్ళకి పరిష్కారం ఏంటో చూపించండి అనేటప్పుడు ఆ మీటింగ్లో నేను క్లియర్గా చెప్పా, సార్ మేము వాడుతున్న మాటలు ఏవి కూడా అక్కడ వరకు చేరట్లేదు, బాగా కష్టపడ్డ వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు డ్రాప్ అయిపోతున్నారు, సోషల్ మీడియాలో చాలా యోధులుగా పేరుగాంచిన వాళ్ళు మొత్తం అప్పుడు కేసులకి కూడా భయపడకుండా ఎదురు నిలిచిన వాళ్ళందరూ కూడా డ్రాప్ అయిపోతున్నారు, ఇదే కంటిన్యూ అయితే నేను నాలాంటి వాళ్ళు కూడా డ్రాప్ అయిపోతామని చెప్పినప్పుడు ఆయన చాలా చిరాగ్గా మొహం పెట్టారు. ఆయన చాలా చిరాగ్గా మొహం పెట్టినప్పుడు కూడా క్లియర్గా అంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరి ముందల, చాలా మంది ముందు, వాళ్ళందరి ముందర నేను ఆయన మొహం చూసుకుంటూ పాయింట్అవుట్ చేసి మరి చెప్పా వైజాగ్ మీటింగ్లో, విజయసాయి రెడ్డి గారు మీరు చేస్తున్నది తప్పు, మొత్తం ఇదంతా కనుక ఇలా చేస్తే కనుక ఉండరు అని చెప్పేసి. అదే పరిస్థితులు ఇప్పుడు ఆయన ఉన్నారు. క్వార్టరీ క్వార్టరీ క్వార్టరీస్ అని ఏదైతే అంటున్నారో అదంతా జరుగుతుంది. అయితే ఈయన మన మెయిన్ టాపిక్ ఏంటంటే ఆయన పాలేరు అని చెప్పి చెప్పుకున్నాడు. మరి కూటమిలో లేరా? కూటమిలో అసలు సిసలైన పాలేరు ఉన్నాడు. ఎవరు అసలు సిసలైన పాలేరు? ఇంకొక పదిహేను సంవత్సరాలు నేను వీళ్ళ దగ్గరే పాలేరు తనం చేస్తాను కానీ చెప్తాడా? చెప్పడు. కానీ విజయసాయి రెడ్డి మాత్రం చెప్పుకున్నాడు క్లియర్గా, ఎస్ నేను పాలేరుని, అక్కడ కూటమిలో ఉన్న పాలేరు ఇంకో పదిహేను సంవత్సరాలు నేను వీళ్ళ దగ్గరే పాలేరకం చేస్తానని చెప్తున్నాడు తప్ప ఆయన తనను తాను ఎప్పుడు పాలేరు అనేసి అనౌన్స్ చేసుకోవట్లా. కానీ విజయసాయి రెడ్డి గారు అనౌన్స్ చేశారు. దా ఆయనకి వీళ్ళకి తేడా ఏం చేసంటే నీతి నిజాయితీ. వాళ్ళు అక్కడ మనకి దాపరకం ఎందుకు? pawan kalyan pawan kalyan పదిహేను సంవత్సరాలు ఇంకా పాలేరుతనం చేస్తానంటున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో యజమాని తప్పు చేసినా, యజమాని ఎలాంటి పని చేసినా, యజమాని ఎంత నీచంగా దిగజారిపోయినా, ఎంత దోపిడీదారులు, మొత్తం దోపిడీదారులు కూడా మనం అనుకున్నాం కదా, ఈ దోపిడీదారులు ఎంతమంది ఇదైనా సరే, ఎంత దోచుకున్నా సరే వీళ్ళకి నేను పదిహేను సంవత్సరాలు ఊడిగం చేస్తాను, వీళ్ళ దగ్గరే పాలేరకం ఉంటాను, నేను పాలేరులాగానే ఉంటాను అని. అలా ఎప్పుడైతే ఇంకో పదిహేను సంవత్సరాలు వీడు మనకు జారిపోకుండా ఉంటాడు అసలు తెలిసిందో వెంటనే వాళ్ళందరూ ఏం చేస్తారు? పక్కాగా వాళ్ళు చెయ్యాలనుకున్నది నువ్వు పడి ఉంటాను అనేటప్పుడు మనకేమైనా వంట మనిషి ఉంది, మన ఇంట్లో వంట మనిషి ఉందనుకుందాం, వంట చేయడానికి రేపు రానమ్మగారు అన్నదనుకోండి, మనకు భయం వేస్తుంది. అది కాదే బుజ్జి తల్లి నాయన బాబు నీకేం కావాలంటే అది ఇస్తాను, నీకు కావాలంటే శాలరీ పెంచుతాను, నువ్వు రానంటే ఎలాగా, నాకు తప్పనిసరి అని అంటాం. ఎప్పుడు తను ఖచ్చితంగా రాను అని చెప్తే, లేదమ్మగారు నేను ఇంకా సంవత్సరం పాటు మీ దగ్గరికి ఉంటానమ్మా, ఏ రోజు సెలవు పెట్టనమ్మా, మీతోనే ఉంటానమ్మా అంటే ఏం చేస్తాం?
ఇది పడి ఉంటుంది, ఇంకా రేపు డబ్బులు లేవమ్మా ఒక రెండు మూడు వారాల తర్వాత ఇస్తానులే అని చెప్పినా కూడా ఉంటారు. ఇంకా అంత ధీమా కూడా వస్తుంది. అలాగే వీళ్ళు కూడా నిజానికి విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇప్పటికీ కూడా కఠినంగా అయితే ఎక్కడా విమర్శించడా. ఎంతసేపు కోటరీ గారి గురించి చెప్తున్నారు, మీరు నిజాలు తెలుసుకోండి, నా మీద వేసిన నిందని మీరు తప్పు ఇదే వెనక్కి తీసుకోండి అని అంటున్నారు. నిజంగా ఆ విషయంలో ఒకసారి ఆలోచించాలి. ఇగోలకి పోకూడదు. రాజకీయంలో పార్టీ పరంగా ఉండేటప్పుడు పార్టీని ముందుండి నడిపించే నాయకుడైనప్పుడు ఇగోలకి పోకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ విజయసాయి రెడ్డి గారు కానీ వీళ్ళిద్దరికిద్దరు కూడా విజయసాయి రెడ్డి గారు కొంత తగ్గుతున్నారు. ఏ విధంగా తగ్గుతున్నారు అంటే ఆయనకి మరి డైరెక్ట్గా మాట్లాడే ఇంటికెళ్ళి మాట్లాడే స్కోప్ ఇవ్వట్లేదు కాబట్టి ఆయన ఇలా ప్రెస్ మీట్లో చెప్పాల్సి వస్తుందేమో. ఆయన తన ఉద్దేశాన్ని చెప్తున్నారు. ఎస్, ఆ ఒక్క విషయంలో కనుక తగ్గితే నేను రావడానికి సిద్ధంగానే ఉన్నానని అనౌన్స్ చేసినట్టే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొత్తం ఆ విషయంలో ఏదైతే కార్యకర్తలు కూడా ఇబ్బంది పడుతున్నారో అలాంటి విషయాల్లో కొంచెం ఆలోచించాలి, పక్కాగా ఆలోచించాలి. అప్పుడు పార్టీ మరింత బలోపేతం అవుతుంది, మరింత ముందుకెళ్తుంది. అయితే ఇక్కడ మళ్ళీ విజయసాయి రెడ్డి గారు చెప్పిన ఇంకొక మాట ఏంటదేసి అంటే, కూటమిని విడదీస్తే గాని గెలవలేరు. అది విడదీయాలి అనే లాజిక్ ఈయన చెప్తున్నారా? ఎవరికి హింటిస్తున్నారు? పార్టీకి హింటిస్తున్నారా లేదంటే కూటమి వాళ్ళకి హింటిస్తున్నారా? నిజంగా అదే లాజిక్, అదే పక్కా గెలుపుకు సూత్రం అని అనుకుంటే కనుక నిజంగా ఆ విషయంలో బయటకు చెప్పొచ్చా అలాంటి విషయాలు? అది ఎవరికైనా తెలుసు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాత్రం తెలీదా కూటమిని విడగొడితేనే మళ్ళీ ఆయనకి స్కోప్ ఉంటుందని? అది లాజికల్గా అప్లై చేయాలని. కానీ ఇక్కడ జనాలకి బాగా మనం తెలియచేయాల్సింది ఏంటంటే, ysrcp వాళ్ళు తెలియజేయాల్సింది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా కూటమి ఎన్ని తప్పులు చేసినా, ఎంత దరిద్రంగా పరిపాలించినా, ఎంత మొత్తం చేతగానితనంగా పరిపాలించినా pawan kalyan విమర్శించడు, కలిసే ఉంటాడు. అది జనాలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆయన చెప్పేస్తున్నాడు కాబట్టి క్లియర్గా. అలాంటి పరిస్థితుల్లో కూడా విభజించేలాగా రావాలి అనుకుంటే వీళ్ళ తాలూకు వ్యూహాలు వీళ్ళు చేయాలి, అమలు చేయాలి. మరి ఇక్కడ విజయసాయి రెడ్డి గారు క్లియర్గా వాళ్ళకి హింటిస్తున్నట్టే. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి కోటరీని నమ్ముకుంటే అధికారంలోకి రాడు, ఇంకా రాడు అని చెప్తున్నాడు. అది ఎవరు చెప్పలేరు. అది ఎప్పుడు కూడా కోటరీ మీద కానీ ఇంకో దాని మీద కానీ ఆధారపడి ఉండదు. ఓడిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట అదే, నేను నింగి నిప్పులు కమ్ముతూ నింగికెగిరితే నిబిడి ఆశ్చర్యంతో వీళ్ళే నిర్దాక్ష నేను నేను నిప్పులు కక్కుతూ నేను నేల కూలితే నిర్దాక్షిణ్యంగా వీళ్ళే అని చెప్పేసి నిబిడాశ్చర్యంతో వీళ్ళే పొగుడతారు, నిర్దాక్షిణ్యంగా వీళ్ళే తిడతారని చెప్పేసి ఎలాగైతే అన్నారో ఆయన ఓడిపోయారు కాబట్టి ఇన్ని మాట్లాడుతున్నారు. కానీ గెలిచేటప్పుడు ఇవన్నీ ఉండవు. పక్కాగా ఈ కారణాలన్నీ పక్కన పెట్టేస్తారు సింపుల్గా. ఓడిపోయాడు కాబట్టి ఇంకా గెలవలేడనే టాపిక్ తీసుకొస్తున్నారు. అది విజయసాయిరెడ్డి గారు లాంటి వ్యక్తికి ఆయనకి బాగా తెలుసు. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారిలో సత్తా ఉంది, ఆయన గెలుపును ఎవరో ఆపలేరని తెలుసు. కానీ ఇంకొక వైపు నుంచి బలహీనతలు కూడా చెప్పాలి. శ్రీకృష్ణుడు కౌరవుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏం చెప్పాడు? మొత్తం పాండవులకి మీరు ఐదే కనీసం ఐదు ఊర్లైనా ఇవ్వండి. మీరు ఐదు ఊర్లైనా ఇవ్వకపోతే అప్పుడు ఏం జరుగుతుంది? అర్జునుడు మొత్తం ఒక్కొక్కని మొత్తం ఏ విధంగా చీల్చి చెండాడుతాడు, భీముడు ఎలాగా దుర్యోధనుడి తాలూకు తొడలు చీలుస్తాడు, ఇలాగ మొత్తం కౌరవ సామ్రాజ్యం ఏ విధంగా కుప్పకూలిపోతుంది అంత చెప్తాడు. ఎప్పుడు ఐదు ఊర్లు అడుగుతూ బ్రతిమలాడుతున్నట్టుగానే మాట్లాడుతూ ఆ ఐదు ఊర్లు కూడా ఇవ్వకపోతే ఇంత ప్రళయం జరుగుతుంది అనేసి. ఇక్కడ విజయసాయి రెడ్డి గారు కూడా ఆ సూత్రాన్ని అమలు చేస్తున్నారు. నన్ను తీసుకోండి, లేకపోతే కనుక ఈ క్వార్టర్ని నమ్ముకుంటే కనుక మీరు ఇలా నాశనం అయిపోతారు అనేసి. రెండు విధాలుగా జనాలకి ఎక్కించేటప్పుడు పబ్లిక్లో చెప్పేటప్పుడు ఇలాంటి మాటలు వస్తున్నాయి. కానీ విజయసాయి రెడ్డి గారు కూటమి బలహీనతల్ని కూడా ముందు పెడుతున్నారు. కేసుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఒక ఎత్తు పైకే చూపించారు. అంటే ఆయన ఆ నిజాయితీని మరింత పెంచేసే చూపించారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో తప్పుని ఒప్పుకోరు, ఆయనకి తెలిసి అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించరు, పక్కాగా ఆ విషయం చెప్పారు. మరి ఆయనకు తెలియకుండా జరిగిందా అంటే జరగలేదు, స్కామ్లేవి జరగలేదు అనేసి కూడా క్లియర్గా చెప్పారు. అంత క్లియర్గా ఇప్పటి వరకు ఎవరి మీదైనా కేసులు పెడితే కనుక వాళ్ళు వెళ్ళడం, దానికి అటెండ్ అవ్వడం, అటెండ్ అయిన తర్వాత సైలెంట్గా వచ్చేసి ఇంటికి వచ్చేయడం చూసాం తప్ప వచ్చి బయటకు వచ్చి వాళ్ళు నన్ను ఇది ప్రశ్నలు అడిగారు, ఈ ప్రశ్నలు నేను ఇంత ఖరాఖండిగా ఇలా చెప్పాను అని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది, చాలా తక్కువ మంది. కానీ ఆయన నిజా నీతి నిజాయితీగా చెప్పేశారు. అదే ఇంకొక రాజకీయ నాయకుడు అయితే ఏం చేస్తాడు, అది గుంబడంగా ఉంచుకొని తనలోనే ఉంచుకొని తను బయటకు చెప్పకుండా సైలెంట్గా ఉండిపోయాడు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పార్టీకి ysrcp శ్రేణులకు కానీ టెన్షన్ ఉంటుంది. ఈయన వెళ్ళాడు, ఏమని చెప్పాడు, వాళ్ళు చెప్పిన దానికి ఏమైనా లొంగిపోయాడా, వాళ్ళు చెప్పిన దానికే ఊగొట్టేశాడా, వీళ్ళ ఈయన చేత వాళ్ళ అబద్ధం చెప్పించగలిగారా, తప్పుడు సాక్ష్యం చెప్పించడానికి ఈయన ఒప్పించారా, ఈ విధంగా ఆలోచిస్తారు. టెన్షన్ ఫీల్ అవుతుంది కొంత. ఎంత నిజాయితీగా ఉన్న వాళ్ళలోనైనా సరే కొంత టెన్షన్ అనేది వస్తుంది. అలా రెండు విషయాలు కూడా. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు అరాచకాలు మితిమీరిపోయాయి, ఆ విషయాన్ని కూడా బాగా ధృవీకరించి మరీ చెప్పారు పక్కాగా. విజయసాయి రెడ్డి గారి మాటల్లో నీతి నిజాయితీ అనేవి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ నీతి నిజాయితీలను నమ్ముకున్నారు కాబట్టి నేను ఎందుకు తగ్గాలి అన్నట్టుగా ఆయన ఉంటాడు. ఈయన కూడాను నేను తప్పు చేయలేదు కదా నేను ఎందుకు తగ్గాలి అన్నట్టుగా ఉంటారు. ఇద్దరు ఒక వరలో రెండు కత్తులు ఇమడవు అన్నట్టుగా.
ఖచ్చితంగా ఇమడవు అన్నట్టుగా. అలాంటి సమయంలో ఎవరో ఒకరు మధ్యలో రాయబారం చేసి వాళ్ళిద్దరిని దగ్గరికి చేర్చితే పార్టీ మరింత బలోపేతం అవుతుంది. కానీ jagan mohan reddy గారు ఏమనుకుంటారు అంటే ఇలాంటి నాయకుల్ని నేను ఇంకొక పది మందిని వంద మందిని తయారు చేయగలుగుతాను అనేది ఆయన నమ్మకం. మరి ఆ విషయం కూడా మనం ఆయన్ని కొట్టేయలేం కదా. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ చేస్తే మనం ఇంత మంచిగా మాట్లాడుకుందాం. Thank you so much. Bye.